ఈరోజు మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు నేను ఉన్నాను, నేను విన్నాను అని ఆయన సుదీర్ఘమైన పాదయాత్ర, 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో చెప్పిన విధంగా 3000 రూపాయలు పింఛన్ చేస్తారని చెప్పి ఆ రోజు మాట చెప్పడం జరిగింది. తదనుగుణంగా ఈరోజు ఈ 2024వ సంవత్సరం నూతన సంవత్సర సందర్భంగా ఒక్కొక్కరికి గతంలో మీకు 2000 నుంచి 2250 రూపాయలు, అదేవిధంగా 2250 రూపాయల నుంచి 2500 రూపాయలు, అదేవిధంగా 2500 రూపాయల నుంచి 2750 రూపాయలు మొన్నటి వరకు వస్తూ ఉండింది. ఇప్పుడు ఈ నెల నుంచి మీకు 3000 రూపాయలు పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని మా జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఇక నుంచి మీకు 3000 రూపాయలు పింఛన్ ఇచ్చే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ యొక్క పింఛన్కు అందరూ తప్పట్లతో జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నా. మీకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఎలక్షన్లకు ముందు వరకు 1000 రూపాయలు వచ్చింది 3 నెలలకు ముందు. ఆ తర్వాత ఎలక్షన్లు 3 నెలలు ఉన్నాయనగా 2000 చేయడం జరిగింది. ఆ 2000 రూపాయలని అప్పుడే ఆ 1000 రూపాయలు వచ్చే పింఛన్ని అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల వాగ్దానంలో, ఆయన ఎన్నికల వాగ్దానంలో నేను 3000 రూపాయలు ఇస్తానని పింఛన్ చెప్పడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి ఆ 2000 నుంచి 2250 రూపాయల నుంచి ఈరోజు 3000 రూపాయల వరకు పింఛన్ తీసుకురావడం జరిగింది. చెప్పిన మాటను నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జననేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే రాష్ట్రంలో అనేక సంక్షేమ ఫలాలు, చేయూతనైతేనేమి, ఆసరా అయితేనేమి, జగనన్న దీవెన అయితేనేమి, విద్యా దీవెన అయితే, వసతి దీవెన అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి నవరత్నాలే కాదు, ఆయన ఎన్నికల వాగ్దానాల్లో దాదాపు 100 వాగ్దానాలు చెప్తే 99.8 వాగ్దానాలన్నీ పూర్తి చేసిన ఘనత కూడా మా జననేత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. చెప్పినవి చెప్పినవి అన్నీ చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో దమ్ము ధైర్యం, నేను ఉన్నాను, నాకు నేను మంచి చేసింటేనే మీరు ఓటేయండి అని అడిగే హక్కు ఎవరికైనా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డికే అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను మంచి చేసింటే, అక్క చెల్లెమ్మలకు నేను మంచి చేసింటే, అన్నదమ్ములకు నేను మంచి చేసింటే, ఈ పేద ప్రజలకు నేను మంచి చేసింటే నాకు మంచి జరగాల, మంచి చేసింటేనే నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడుగుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి నెల మీకు ఖచ్చితంగా, ఎందుకంటే ఈ నెల కొత్తగా పెన్షన్లు 3000 రూపాయలు మంజూరైంది కాబట్టి ఈ నెలలో కొద్దిగా లేట్ అయింది. రేపటి నెల ముందు విధంగా ఏ విధంగా ఉందో అదే విధంగా మీకు 1వ తేదీన మీ ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మీరు ఖచ్చితంగా జననేత జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఆయనకు బాసటగా నిలవాలని మిమ్మల్ని అందరినీ 2024 సంవత్సరంలో మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కంకణబద్దులై ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు ఇవే కాకుండా ఇంకా మరిన్ని మంచి జరిగే కార్యక్రమాలు ఎన్నో తీసుకొని వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు మీ ఆశీర్వాదాలు, మీ చల్లని దీవెనలు మా జననేత జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి శిరస్సు వంచి కోరుకుంటున్నా. అదేవిధంగా రాబో రోజుల్లో ఇక అన్ని మంచి రోజులే వస్తాయని చెప్పి మాకు సంకేతాలు వస్తున్నాయి. కాబట్టి నిన్నటి నుంచి కదిరి పట్టణంలో ఒక మంచి మంచి వాతావరణం కూడా నెలకొంది. ఈ వాతావరణాన్ని ఇలాగే కొనసాగిద్దాం. మన మంచి కోసం మనమందరం జననేత జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి కంకణబద్దులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు వచ్చేసినటువంటి వాలంటీర్లకి, సచివాలయ సిబ్బందికి, వెల్ఫేర్ సెక్రటరీకి, అదేవిధంగా ఇక్కడ గృహసారథులకు మరియు లబ్ధిదారులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జగన్.
కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా మన కౌన్సిలర్ గారిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణమూర్తి. నేను 10వ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ.
ఈ సమావేశానికి గౌరవ కౌన్సిలర్ గారు మరియు వైఎస్ఆర్సీ పార్టీ కార్యదర్శులు ప్లస్ ఈ వచ్చేసిన బెనిఫిషియర్స్, పెన్షన్ బెనిఫిషియర్స్, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశమే జరుపుకోవడానికి ప్రధాన ఉద్దేశం మనము వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెన్షన్ పెంపు కార్యక్రమం, అంటే 2750 నుంచి 3000 వరకు మనము పెన్షన్ పెంచుతున్న కార్యక్రమాన్ని మనం ఇక్కడ సచివాలయం ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మన సచివాలయానికి సంబంధించి మా మొత్తం 12 పెన్షన్స్ చేయడం జరిగింది. అందులో కొన్ని వెరిఫికేషన్స్కి 6 పెన్షన్స్ వెరిఫికేషన్కి రావడం జరిగింది. 6 పెన్షన్స్ కొన్ని పెన్షన్ పేమెంట్కి వచ్చాయి. వాళ్ళకి ఇప్పుడు ఈ కౌన్సిలర్ గారి చేతుల మీదుగా మనం ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ కూడా ఇంకా 2 are 2 డేస్లో, 2-3 రోజుల్లో అవి కూడా మనకు వస్తాయి.